మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా ఆధ్వర్యంలో కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో స్థానిక కలెక్టర్ గారికి మెమరాండం ఇచ్చే క్రమంలో ఐకేపీ సెంటర్ల విషయంలో, అదేవిధంగా మదర్ డైరీ విషయంలో రైతులకు అన్యాయం జరుగుతుందనే విషయంలో స్థానికంగా ఉన్న మన బిజెపి జిల్లా అధ్యక్షులు అశోక్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఒక మెమరాండం అధికారులకు ఇవ్వడానికి, స్థానిక కలెక్టర్ గారికి ఇవ్వడానికి, మెమరాండం ఇవ్వడానికి వెళ్ళిన సందర్భంలో అక్కడ జరిగిన లాట కావచ్చు, లేదంటే అక్కడ జరిగిన అక్రమ అరెస్టులను కావచ్చు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ నుంచి ఖండిస్తున్నాము. ముఖ్యంగా అసలు విషయానికి వస్తే ఏదైతే ఐకేపీ సెంటర్లు కావచ్చు, మదర్ డైరీకి సంబంధించిన ఈ రెండు విషయాల మీద ఒక మెమరాండం తయారు చేసి కలెక్టర్ గారికి ఇవ్వాలనే ఆలోచనతోటి వెళ్ళిన జిల్లా పార్టీ బృందం మీద అక్రమంగా, తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా దౌర్జన్యంగా అరెస్టు చేసి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో 3 గంటల పైన కూర్చోబెట్టడం ఇది పూర్తిగా ఖండిస్తున్నాము. పోలీస్ వ్యవస్థకు మేము భారతీయ జనతా పార్టీ పూర్తిగా వారి సేవలకు మేము పూర్తిగా అన్ని విధాల కోఆపరేషన్ చేస్తూనే ఉన్నాం. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే, ఆ రోజు నిన్నటి రోజు మంత్రి గారు, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ గారు వస్తున్న సందర్భాన్ని, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ గారికి మెమరాండం ద్వారా అదేవిధంగా ఉత్తమ్ కుమార్ను కలవాలని చెప్పేసి బిఎన్ తిమ్మాపూర్కు సంబంధించిన కొంతమంది మహిళలు, అదేవిధంగా పురుషులు, బాధిత రైతులందరూ కూడా మంత్రి గారికి ఇవ్వాలి మెమరాండం, లేదా మంత్రి గారి ద్వారా కలెక్టర్కి చెప్పించాలనే వాళ్ళ బాధ చెప్పుకోవడానికి అక్కడికి రావడం జరిగింది. వెంటనే భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు వారి సమస్యను, వారు చెప్పిన సమస్యను, గతంలో వారి కోసం పోరాటం చేసిన ఆ సమస్య మీద వెంటనే స్పందించి వారితో పాటు కలెక్టర్ గారికి, అధికారులకు, ఇరిగేషన్ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ గారికి మెమరాండం ఇవ్వాలన్న ఆలోచనతోటి కలెక్టర్ గారి గేటు ముందు నిలబడడం జరిగింది. దాన్ని ఆసరాగా చేసుకొని ఉత్తమ్ కుమార్ గారు కలెక్టర్ ఆఫీస్కి వస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ బీజేపీ వాళ్ళు మెమరాండం ఇస్తున్నది గ్రహించిన ఉత్తమ్ కుమార్ గారు మౌఖిక ఆదేశాలతో ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద ఈ విధంగా చేయడం మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఉత్తమ్ కుమార్ గారు, మేము రైతుల పక్షాన, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ పక్షాన పూర్తిగా మద్దతు తెలియజేస్తాం. వాళ్ళకు రావాల్సిన ఏదైతే నష్టపరిహారం ఉందో దానికోసం పోరాటం చేస్తాం. ఈరోజు చూడండి మీరు, 12 మంది బీజేపీ నాయకుల మీద, కార్యకర్తల మీద కేసులు పెట్టారు. ఇది పూర్తిగా అన్యాయం. ఇది దీని వెనుక ఉత్తమ్ కుమార్ గారి మౌఖిక ఆదేశాలు ఉన్నాయి దీని వెనుక. రాబో రోజులల్లా ఇది ఒక ఉద్యమంలాగా తీసుకెళ్తాం. రాష్ట్ర స్థాయిలో ఏదైతే బాధితులకు, నిర్వాసితులకు, బాధితులకు అన్యాయం జరుగుతుందో అన్యాయం కోసం పోరాడతామని చెప్పేసి పత్రికా ముఖంగా చెప్తున్నారు.